పారదర్శకంగా మద్యం పాలసీ తీసుకొచ్చామని తెలిపారు సిఎం చంద్రబాబు మద్యం విషయంలోనూ గత ప్రభుత్వం రాచకం చేసిందని మండిపడ్డారు ఎవరైనా బెల్ట్ షాపులు పెడితే బెల్ట్ తీస్తామని హెచ్చరించారు అర్థం కానీ విషయం హోల్సేల్ రీటైల్ మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా అస్తవ్యస్తం చేశారు ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ట్రాన్స్పరెంట్ మెథడ్ తీసుకొచ్చాం ఒకప్పుడు దేశంలో ఉండే బ్రాండ్లు కానీ పక్క దేశాల్లో ఉండే బ్రాండ్లు ఈ రాష్ట్రంలో ఉండేటివి కాదు ఓన్ బ్రాండ్లు పెట్టారు భూమి అని చాలా సార్లు ఇక్కడ కూడా మాట్లాడారు అలాంటి బ్రాండ్స్ అన్ని వచ్చాయి ఈ రోజు ఆ బ్రాండ్లన్నీ పోయి స్టాండర్డ్ బ్రాండ్స్ వచ్చాయి ఈరోజు ఎవరైనా సరే నా బ్రాండ్ లేదనో లేకుంటే ఎవరైనా మేనిఫ్యులేట్ చేస్తున్నారని చెప్పే అవకాశం లేకుండా చేశాం అదే మరిగా షాపుల అలాట్మెంట్ కూడా లాటరీ వేసాం అందరి సమస్య లాటరీ వేసి ఇచ్చాం తప్ప ఎక్కడా రికమెండేషన్ జరగలేదు నేను ఇంకొక మాట కూడా హెచ్చరిస్తున్నాను ఎవరైనా సరే ఆ షాప్ పెట్టుకొని ఎక్కడైనా రీటైల్ గాని మీ ఇష్ట ప్రకారం అమ్మితే మాత్రం కబద్ద జాగ్రత్తగా ఉండండి బెల్ట్ షాప్ వస్తే మాత్రం బెల్ట్ తీస్తాం చాలా కఠినంగా ఈ ప్రభుత్వం ఉంటుంది ఎవరిని వదిలిపెట్టమని చెప్పి నేను క్లారిటీ ఇస్తున్నాను ఫస్ట్ టైం పది లక్షలు ఇస్తున్నాం రెండోసారి ఇంకా ఏ మాత్రం నిమోహమాటంగా ఆ షాప్ ని క్యాన్సిల్ చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఇక్కడే ఎమ్మెల్యేలందరినీ కోరుతున్నాను అండి ఎమ్మెల్యే అందరినీ మనందరం కలిసి మన నియోజకవర్గంలో బెల్ట్ షాపులు లేకుండా మన వాళ్ళు ఎవరు ఎవరిని తప్పు చేసే అవీ ఎక్కడ సహకరించకుండా మన తన విభేదాలు లేకుండా But a challenge is about